ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన వారం ఏంటో మీకు తెలుసా? ఆ వారం మీరు అనుకున్నదైతే కాదండి, అది ఏ వారం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుకైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వాయిస్ ఓవర్ కొంచెం తేడాగానే ఉంటుంది, ఎందుకంటే ఇవాళ బాగా జలుబు చేసి జ్వరం అయితే వచ్చిందండి. అందువల్ల నేను ఈ వీడియోని అయితే పెట్టదు అంటే పెట్టదలుచుకోలేదు ఇవాళ. కాకపోతే మనం ఇన్ని రోజులు రోజు పెట్టుకొస్తున్నాం కదండి, ఈరోజు మళ్ళీ మిస్ అవుతే బాగోదని చెప్పి నేనైతే వీడియో పెడుతున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన వారం శనివారం అయితే కాదండి, స్వామివారికి ఇష్టమైన వారం శుక్రవారం అయితే స్వామివారికి చాలా ఇష్టమైన రోజు. కాకపోతే మనందరం కూడా శనివారాన్ని స్వామివారికి ఇష్టమని మనం ఆ రోజైతే పూజలు చేస్తూ ఉంటున్నాం, విశేషంగా చేస్తూ ఉన్నాం. కానీ స్వామివారికి వెంకటేశ్వర స్వామికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే కనుక స్వామితో అమ్మతో కలిసి చేసుకునే పండగ ఏదైనా అద్భుతమే కదండి. ఇప్పుడు కొన్ని పండుగలు ఉంటాయి, అందరు ఫ్యామిలీతో కలిసి జరుపుకుంటే బాగుంటుందా, సింగిల్గా జరుపుకుంటే బాగుంటుందండి? ఎప్పుడైనా సరే మనకి అందరూ కలిసి ఉండగా చేసుకుంటాం బాగుంటుంది. అలాగే ఇప్పుడు యానివర్సరీలు వస్తాయండి. యానివర్సరీ రోజు భార్య భర్త ఇద్దరు కలిసి చేసుకుంటారా లేకపోతే ఒక్కరే చేసుకోరు కదా. అలాగే భార్య భార్యకి భర్తకి ఒకేసారి జరిగే అభిషేకం ఎందుకు శుక్రవారం ఏం పెట్టారంటే లక్ష్మీదేవికి ఇష్టమైనది శుక్రవారం. అలాగే స్వామి కూడా తన భార్య కోసం ఇష్టమైన రోజుని శుక్రవారంగా మార్చుకున్నారు. మనందరం కూడా శనివారం శనివారం అంటూ శనివారం చేస్తున్నాం. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన వారము శుక్రవారమేనండి. శుక్రవారం రోజు అమ్మవారిని అయ్యవారిని కలిపి పూజించిన వారి యొక్క అర్చన చేసినా కూడా చాలా అద్భుత ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. కాకపోతే మనందరం కూడా ఏమనుకుంటున్నాం, శనివారం శనివారం అంటూ శనివారం ఉపవాసాలు ఉంటాం, శనివారం చేయటం అనేది ఉంటుంది. కాకపోతే స్వామివారికి ఇష్టమైన రోజు శుక్రవారం అండి. ప్రతి శుక్రవారం స్వామివారికి అమ్మవారికి కలిసి అభిషేకం చేస్తే కూడా చాలా పుణ్యం కదా. అలాంటిది అలాంటిది ఆ రోజు ఇద్దరిని పూజించడం వల్ల శుక్రవారం చాలా విశేషము. అలాగే ఈరోజు శుక్రవారం సందర్భంగా ఈ వీడియో పెడతాం కూడా నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ వీడియో తీసింది పోయిన శనివారం రోజు జరిగిన అలంకారం, పోయిన శనివారం రోజు జరిగిన ఊంజల్ సేవను ఈ వీడియోలో మీరు చూస్తూ నేను చెప్పిన మాటలన్నీ కూడా విన్నారని భావిస్తున్నాను. అయితే ఎడిటింగ్ చేసేటప్పుడు మధ్యాహ్నమే చేశానండి. ఇవాళ ఏ రోజు వీడియో ఆ రోజే పెడుతున్నాను. కాకపోతే ఎడిటింగ్ మాత్రం ఇవాళ మధ్యాహ్నమే చేసుకున్నాను. కానీ ఈ వీడియో తీసింది మాత్రం పోయిన శనివారం అయితే తీసుకోవడం జరిగిందండి. స్వామివారికి ఇదిగోండి ఊంజల్ సేవా కార్యక్రమం కూడా జరిగింది. స్వామివారిని పెట్టి ఊంజల్ సేవా కార్యక్రమాన్ని దిగ్విజయంగా అయితే పూర్తి చేసుకుని స్వామివారికి దివ్యమంగళ నీరాజనాలు అయితే ఇచ్చాము. అయితే స్వామివారికి ఫస్ట్లో తిరుమలలో ఏ రోజు అభిషేకం చేద్దాం, ఏ రోజు అభిషేకం చేద్దామని కొంతమంది పండితులందరూ కూడా కలిసి కూర్చున్నారంట. అయితే ఒకరు చెప్పారంటండి, ఇప్పుడు అమ్మవారు వ్యూహలక్ష్మిగా వక్షస్థంలో ఉన్నారు, ఓకే. అయితే శనివారం చే స్వామివారికి ఎంతో ఇష్టమైన మామూలుగా మన వాడుక భాషలో శనివారం స్వామికి ఇష్టమని మనకు తెలుసు. అందుకనే శనివారం రోజు పెడదామా అనుకున్నారంట. కాకపోతే శనివారం రోజు చేస్తే అమ్మవారికి కూడా కలిసి రావాలి కానీ ఇంకో పొందు పంతులు గారు ఏమన్నారంటే, ఇదంతా కాదు, మనం స్వామివారికి శుక్రవారం అయితే అభిషేకం చేద్దాము, నిత్యాభిషేకము అంటే ప్రతి శుక్రవారం అభిషేకం చేద్దాము. ఆ శుక్రవారం రోజే అమ్మవారికి అయ్యవారికి ఏకకాలంలో అభిషేకం జరిగినట్లుగా ఉంటుంది. అలాగే స్వామివారికి కూడా ఎంతో ఇష్టం కదా, అందుకని శుక్రవారం రోజు అభిషేకం చేస్తూ ఉన్నారు. అప్పటి నుండి కూడా ఇప్పుడు వరకు స్వామివారికి శుక్రవారం నాడే అభిషేకం జరుగుతుంది. అలాగే గురువారం రోజు సాయంత్రం నిజరూపంలో దర్శనాన్ని ఇస్తారు స్వామివారు. ఆ తర్వాత రోజు స్వామివారు అభిషేక కార్యక్రమాన్ని అందుకుని ఆ రోజు సాయంత్రం మళ్ళీ ఆభరణాలతో అలంకరించుకుని స్వామి దర్శనాన్ని ఇస్తారు. కాబట్టి అది స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారం కాబట్టి అప్పటి నుండి కూడా శుక్రవారం అభిషేకం జరుగుతుంది. ఆ అమ్మవారికి కూడా శుక్రవారం కలిసి వచ్చేలాగా ఇద్దరికి ఏకకాలంలో అభిషేకం చూడటం కనుల పండుగ. ఆ టికెట్ దొరికిన వారు అదృష్టవంతులు, ఆ సేవ పాల్గొన్నవారు. అలా స్వామివారికి అమ్మవారికి కలిపి ఒకే రోజు జరిగే అభిషేకాన్ని శుక్రవారం రోజు జరుగుతుంది కాబట్టి అందుకని స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారంగా నేను అనుకుంటున్నాను. అంటే నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను. ఎందుకు అంటే కనుక అభిషేకం కూడా అదే రోజు చేస్తున్నారు కాబట్టి అమ్మవారికి ఇష్టమైన రోజే స్వామికి కూడా ఇష్టం కదండి. అందుకని నేను చెప్తున్నాను, స్వామి అమ్మవార్లకు ఇష్టమైన వారం శుక్రవారం కాబట్టి స్వామి అమ్మవారిని ప్రతి శుక్రవారం విష్ణుమూర్తిని, నారాయణ్ణి, లక్ష్మీదేవిని, నారాయణ్ణి మీరందరూ కూడా ప్రతి శుక్రవారం పూజిస్తారని నేను భావిస్తున్నాను. శనివారం కూడా విశేషమేనండి, శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి ఇష్టమే. కాకపోతే ఎక్కువ ఇష్టం శుక్రవారంగా నేను అనుకుంటాను. అలాగే నా అభిప్రాయం అది, మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసింది కూడా మీరు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసింది మాత్రం నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను గమనించి తెలుసుకున్న విషయం కాబట్టి ఈ విషయం స్వా మీతో పంచుకుందామని చెప్పి ఈ వీడియో తీయడం అనేది జరిగిందండి. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరికొన్ని చేసి మీకు అందిస్తాను. నాకు తెలిసింది వరకు మీకు చెప్తానండి. ఇక్కడ స్వామివారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను, చూడండి, చూసి దర్శనం చేసుకోండి. ఈ సు ఈ శనివారం స్వామివారికి పోయిన శనివారం ఈ విధంగా అలంకరించడం జరిగిందండి. ఆ అలంకరించిన అలంకరణే ఈరోజు వీడియోలో మీరు వీక్షించారు. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.